ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. గట్టిగా 10 రోజుల టైం ఉంది. ఈ క్రమంలో ఇప్పటికే అధికార వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించేశారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి తన సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో వాటిని కంటిన్యూ చేసుకుంటూనే వేరే కొత్త హామీలు ఇవ్వలేదు. రైతు భరోసా 2,500 పెంచారు, అమ్మఒడి 2,000 పెంచారు, పింఛన్ కూడా 3 ఇయర్స్ తర్వాత నుంచే 2 సార్లు పెంచి 3,500 రూపీస్కి చేరుస్తాను అన్నారు. చాలా క్లియర్ కట్గా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితులను బేరీజ్ వేసుకొని పర్ఫెక్ట్గా నేను రిలీజ్ చేస్తున్న మేనిఫెస్టో అని చెప్పి చెప్పారు. అంతే. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలోని విపక్ష కూటమి ఏమో రేపో ఎల్లుండే మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారట. అండ్ వాళ్ళు ప్రతి సభలోనూ చెబుతున్నది అలివిగాని హామీలు ఇస్తూ ఉన్నారు. జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి చెబుతున్నారు. మరికొన్ని సంక్షేమ పథకాలు ఇస్తాము అని చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళ రిలీజ్ అయిపోయే మేనిఫెస్టో అఫీషియల్గా ఎలా ఉంటుందో చూడాలి. బట్ ఇప్పటికే సూపర్ 6 అని మరికొన్ని హామీలు కూడా వాటికి జోడించి మేనిఫెస్టో ఇవ్వబోతున్నారు. కాబట్టి చాలా భారీ ఎత్తునే సంక్షేమ పథకాలను అయితే వాళ్ళు జనానికి ఆశ చూపెట్టబోతూ ఉన్నారు. అదిగో ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా తన వ్యూహాలతో చంద్రబాబును ట్రాప్లోకి లాగేసి మరట భాషలో చెప్పాలి అంటే బురద నీళ్ళు దాపిచేస్తున్నాడు. సీరియస్లీ లిటరలీ జగన్ చంద్రబాబుకు బురద నీళ్ళే దాపిస్తున్నాడు రాజకీయంగా. ఎట్లంటారా, జగను కొత్త హామీలు ఇవ్వకుండా ఉన్నవి కంటిన్యూ చేసుకుంటూ కేవలం రెండింటినో మూడింటినో అట్లా టచ్ చేశారు అంతే. అండ్ మిగిలిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ నెక్స్ట్ 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉంటుంది, పాలన ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుంది, స్కూళ్ళు, ఆసుపత్రులు, పోర్టులు, మెడికల్ కాలేజీలు, రాష్ట్రం సమూలంగా ఎలా మారబోతుంది అని చెబుతూనే చంద్రబాబు ఇచ్చే మోసపు హామీలు ఏవైతే ఉంటాయో అవి మోసపు హామీలు అని, మనమిచ్చేదే 70,000 కోట్ల చేంజ్ అయితే సంక్షేమ పథకం, చంద్రబాబు చెప్పేది 1,50,000 కోట్లు దాటిపోతుంది అని, అసలు మోసం చేయడం తప్పితే ఇంకా వేరే ఏమైనా ఛాన్స్ ఉంటుందా అని, సంపద సృష్టిస్తా అని చంద్రబాబు చెబుతూ ఉన్నాడు. అదిగో చంద్రబాబు పీరియడ్లో మీరు చూడండి, ఇంతకుముందు మనం కూడా చూపెట్టుకున్నాం వీడియోలో, చంద్రబాబు పీరియడ్లో మీరు చూడండి ఏ విధంగా అన్నా అయితే రెవెన్యూ డెఫిసిట్లోకి ఉందో, ప్రతి సంవత్సరము డెఫిసిటే ఉంది. చంద్రబాబు 14 ఏళ్ళు ఏ సంవత్సరము కూడా డెఫిసిట్ లేకుండా లేదు. ఇప్పుడు కొత్తగా సృష్టించేదేంది, పంచేదేంది అంటే ఇదంతా అబద్ధం అని లెక్కలేసి మరీ చెబుతున్నారు. సో జగన్ ఇంత కాన్ఫిడెంట్గా ఇవన్నీ చెప్పడం వర్సెస్ చంద్రబాబు జగన్ ఇచ్చిన కన్నా ఎక్కువ ఇస్తా అని చెప్పడం, ఇప్పుడు ఇవన్నీ గమనించండి. చంద్రబాబు జగన్ ట్రాప్లో ఏ విధంగా కూరుకుపోయాడు. ఇప్పుడు జగన్ ఇచ్చిన సంక్షేమాన్ని నేను కంటిన్యూ చేస్తా అని చంద్రబాబు అంటున్నాడు. మరి చంద్రబాబు ఎందుకు? జగన్ బ్రహ్మాండంగా ఇస్తున్నాడు కదా, ఎందుకు జనాలు అయితే ఆలోచిస్తున్నారు కదా. జగన్కి ఇచ్చిన ఎక్కువ సంక్షేమం ఇస్తా అంటున్నాడు. జగన్ ఇచ్చిండైతే ఇస్తే శ్రీలంక అవుతుంది అన్నావు కదా, వెనిజులా అవుతుంది అన్నావు కదా, మరి ఎక్కువ ఇస్తే అమెరికా అవుతుందా, సౌత్ ఆఫ్రికా సారీ సింగపూర్ అవుతుందా అని చెప్పి జనం అడుగుతున్నారు. సో నమ్మే ఆప్షన్ లేదా? ఇవి రెండు నమ్మే ఆప్షన్ లేదా? ఇంకా చంద్రబాబుకి ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తారు అని చెప్పి ఒక వర్గం ఆ విధంగా మద్దతు ఉంది. సో ఇప్పుడు జగన్కి ఇచ్చిన సంక్షేమ పథకం కంటే ఎక్కువ ఇస్తాను చెప్పడం ద్వారా ఆ ఓటు బ్యాంక్ అనేది చంద్రబాబు కొంచెమైనా దూరం అవుతుందా? తద్వారా అది జగన్ ఖచ్చితంగా ఎంతో కొంత కలిసి వస్తుందా? సో ఏ విధంగా చూసుకున్నా చంద్రబాబుకు ఒక సాలిడ్ ఓటు బ్యాంకు రాని పరిస్థితిని జగన్ కల్పించాడు. పైపెచ్చు అరే జగన్ ఇంత క్లియర్గా చెబుతున్నాడు, జగన్ ఇవ్వలేను అంటున్నాడంటే దాని ఉద్దేశం అసలు ఇవ్వలేననే అది నిజమనే లెక్కలు చెబుతున్నాడు. చంద్రబాబు విధంగా మోసం చెబుతున్నాడు, ఆర్బీఐ గణాంకాలతో సహా చెబుతున్నాడు. మరి జగన్ చాలా నిజాయితీగా ఉన్నాడు అని. అంటే జగన్ ఇప్పుడు ఏం చేశాడు? తాను నిజాయితీని, తన విశ్వసనీయతను, తన క్రెడిబిలిటీని బ్రహ్మాండంగా బ్రాండ్ చేసుకున్నారు, ఒక బ్రాండింగ్ చేసుకున్నారు. మేనిఫెస్టో రిలీజ్ చేయడం ద్వారా, ఎక్కువ ఇవ్వలేను అని చెప్పడం ద్వారా చంద్రబాబు చెప్పేది మోసం అని చెప్పి చూపించగలిగాడు. సో చంద్రబాబుకు సంక్షేమ పథకాలను వ్యతిరేకించే ఓటు ఎవరైతే ఉంటారో వాళ్ళు చంద్రబాబు వైపు వస్తూ ఉండేవాళ్ళు జగన్ను చూసి. ఇప్పుడు చంద్రబాబు అంతకుమించి ఎక్కువ ఇస్తానంటే వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓ డెవలప్మెంట్ చంద్రబాబు ఏమో చేస్తాడని చెప్పి అటువైపు ఆలోచించే వాళ్ళు ఉండ్రి. ఇప్పుడు సంక్షేమ పథకాలే నేను జగన్ కన్నా ఎక్కువ ఇస్తానంటే వాళ్ళు అటువైపు పోరు. అండ్ సాధ్యం కానప్పుడు చంద్రబాబు ఎందుకు మోసం చేస్తున్నాడు అని ఎవరైనా నిజాయితీగా ఉన్నటువంటి తటస్థ ఓటర్లు ఆలోచిస్తే వాళ్ళు చంద్రబాబు వైపు పోరు. ఇప్పుడు జగన్కి నష్టం లేదు, 5 ఏళ్ళు ఇచ్చాడు, ఇచ్చిండైతే కంటిన్యూ చేస్తా అంటున్నాడు, ఎక్కువ ఇవ్వలేను, పాసిబుల్ కాదంటున్నాడు. మిగిలిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏ విధంగా ఉంటాయో చెప్తున్నాడు. సో ఇటు చంద్రబాబు ఆప్షన్ ఏంటి? సంక్షేమం ఇస్తా అంటాడా జగన్ కంటే ఎక్కువ? నమ్మరు. జగన్ కంటే తక్కువ ఇస్తా అంటాడా? నమ్మ, వేస్ట్. జగన్ ఇచ్చినన్నే ఇస్తా అంటాడా? మరి నువ్వెందుకు అంటారు. ఏ విధంగా చూసినా చంద్రబాబుకు ఒక ఆప్షన్ ఉందా? ఒక ఆప్షన్ ఉందా? జగన్ వ్యూహాలు చాలా నిదానంగా అర్థమవుతాయి. అర్థమయ్యేలోపు పీకల లోతులో కూరుకుపోవడం ఎలాగో చంద్రబాబు చూస్తే అర్థమవుతుంది ఇప్పుడు.